అందరికీ నమస్కారం. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు శుక్రవారం. ఈ రోజున చేసే చిన్న చిన్న తప్పులు కూడా ఆమెకు కోపం తెప్పించి ఇంట్లో డబ్బు కష్టాలు, పేదరికం రావడానికి కారణం కావచ్చు. అందుకే శుక్రవారం అస్సలు చేయకూడని పనులేమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. శుక్రవారం చేయకూడని పనులు. శుక్రవారం మీ ఇల్లు చిందరవందరగా, అపరిశుభ్రంగా ఉండకూడదు. పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. సూర్యాస్తమయం తర్వాత, అంటే సాయంత్రం 6 గంటల తర్వాత ఇల్లు ఊడవకూడదు. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని నమ్ముతారు. ఇల్లు ఊడవాలంటే సూర్యాస్తమయానికి ముందే పూర్తి చెయ్యాలి. ఇంట్లో పగిలిన వస్తువులు, పాత ఇనుప సామాగ్రి లేదా పనికిరాని చెత్తను ఉంచకూడదు. ఇవి ప్రతికూల శక్తిని నింపుతాయి. శుక్రవారం మహిళలను, ముఖ్యంగా ఇంటి ఆడవారిని అగౌరవపరచడం, వారిని బాధపెట్టడం చాలా పెద్ద తప్పు. లక్ష్మీదేవి స్త్రీరూపం కాబట్టి మహిళలను గౌరవించాలి. ఈరోజు ఇంట్లో గొడవలు, తిట్టుకోవడం లాంటివి చేయకూడదు. ఇల్లు ప్రశాంతంగా ఉంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. శుక్రవారం మాంసాహారం తినడం మంచిది కాదు. ఈరోజు పొరపాటున కూడా చిరిగిన బట్టలు ధరించకూడదు. స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు మంగళసూత్రం, చేతులకు ఉన్న గాజులు తీయకూడదు. శుక్రవారం ముఖ్యంగా సాయంత్రం ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ సంపద వారి ఇంటికి వెళ్ళిపోతుందని నమ్మకం. వంటగది లేదా పూజగదికి సంబంధించిన వస్తువులను శుక్రవారం కొనకూడదు. లక్ష్మీదేవికి తెల్లటి రంగులంటే చాలా ఇష్టం. వాటిలో పంచదార ఒకటి. అందుకే శుక్రవారం ఎవ్వరికీ పంచదార ఇవ్వకూడదు. దీనివల్ల జాతకంలో శుక్రుని స్థానం బలహీనపడి పేదరికం రావచ్చు. ఈరోజు పాతబడిపోయిన లక్ష్మీదేవి చిత్రపటాలను నిమజ్జనం చేయకూడదు. అలాగే ఎవ్వరికీ బహుమతిగా ఇవ్వకూడదు. మహిళలు శుక్రవారం తలంటు స్నానం చేయకూడదు. ఇలా చేస్తే సంపద తరిగిపోతుందని నమ్మకం. శుక్రవారం శుక్రగ్రహానికి సంబంధించిన రోజు కాబట్టి ఈరోజు జుట్టు లేదా గోళ్లు కత్తిరించకూడదు. ఇలా చేస్తే దరిద్రం వెంటాడుతుంది. కొన్ని ప్రాంతాల్లో శుక్రవారం ఇంటిని ఖాళీ చేయడం లేదా దీర్ఘ ప్రయాణాలు చేయడం అశుభంగా భావిస్తారు. వెన్న లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి శుక్రవారం ఇంట్లో వెన్నను కరిగించకూడదు. శుక్రవారం చేయవలసిన పనులు. శుక్రవారం ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా పసుపు, కుంకుమ రాయాలి. ప్రతి శుక్రవారం తులసి మొక్కను ముట్టుకుంటే దరిద్రం తొలగిపోయి అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. బుధ, గురు, శుక్రవారాలు చీపురు కొనడానికి మంచివి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పూజగదిలో ఎప్పుడూ వాడిపోయిన పువ్వులు, చిరిగిన చిత్రపటాలు ఉంచకూడదు. అలాగే పూజ చేసేటప్పుడు తమలపాకులు సరి సంఖ్యలో, అంటే 2, 4, 6, 8 మాత్రమే పెట్టాలి. దీపాలను ఇత్తడి లేదా వెండి ప్రమిదలో వెలిగించడం మంచిది.
చూశారు కదా, ఈ చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది మీ జీవితాన్ని సుఖశాంతులతో నింపుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మరిన్ని విలువైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.